కూడా ఐదు సార్లు టెలికాన్ఫరెన్స్ పెట్టారు ఆయన ఎక్కడ కూర్చున్నా అమరావతిలో కూర్చున్నా లేకపోతే హైదరాబాద్ లో కూర్చున్నా ఖచ్చితంగా ఎక్కడ మారుమూల సొంత పూర్లో ఉన్న కార్యకర్త సక్రమంగా చేశాడా లేదా అసలు ఎమ్మెల్యే పట్టించుకున్నాడా లేదా లేదా రెడ్డిగూడలో చేశాడా లేదా లేదా విజయవాడ రోడ్ పనులు అన్ని గమనిస్తా ఉంటాను ఆయన మనం ఇందాక నేను చెప్పాను మొన్న రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన గెలుపు గెలుపు కాదు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలవడమే చివరి గెలుపు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక దుష్ట శక్తిని ఒకసారి పెడితే సరిపోదు అతను మళ్ళీ ఇది ఎక్కడ రాక్షసి ఒక తాళితే ఇంకొక తాళ్ళతో పైకి వచ్చినట్టు ఆ రకమైనటువంటి మనిషి దీనికి ఇందాక అన్న చెప్పినట్టు ఎన్నికల ముందు మూడు ప్రాంతాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో శాంపిల్ చూపించారు అది రాష్ట్ర ప్రజలు అక్కడ నంబర్ ప్రజలంత గౌరవిస్తారు అని నూట ఎనభై సీట్లు వచ్చినాయి అని చెప్పి ఎగిరి పడితే భూమిలో పార్టీ పెట్టడానికి ఐదేళ్ళు పడలేదు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి కదా ఇటీవల పార్టీ నాయకులు కార్యకర్తల మీద ఒక సంస్థ సర్వే నిర్వహించింది పార్టీ శ్రేణుల్లో ఏంటంటే కొంత నేరం అందుకుంది ఎందుకు కలుగుతుంది వీళ్ళు ఆశిస్తుంది ఒకటే జగన్ మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే వాళ్ళు చేయించాడు వీళ్ళు నూరు బాగా వేసుకున్న వాళ్ళు లేకపోతే ఇళ్ల మీద దాళ్ళుకి వచ్చిన వాళ్ళు కూడా మనం కొట్టట్లేదు జైల్లో పెట్టట్లేదు తొక్కట్లేదు ఈ పని ఈ కార్యక్రమాలు చేసినందుకు జనం జగన్మోహన్ రెడ్డి గారు తొక్కారు ఆ వాస్తవం మనం గమనించుకోవాలా భూమి గుండ్రా ఉన్నట్టు ఐదేళ్లకు మళ్ళీ నష్టం వస్తుంది ఆయన లాగా విడిచిపెడితే నూట అరవై సీట్లు వచ్చినాయి అని రేపు మళ్ళీ అదే పరిస్థితి ఎదురు కావచ్చు ఈ విజయాన్ని ప్రజలు మనకు అందించిన విజయాన్ని మనం గౌరవ అభివృద్ధిలో మంచి చేసే దాంట్లో మనం ముందుండాలి కానీ దాంట్లో అల్లర్లు చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పోయిన ఐదు సంవత్సరాల్లో పెద్ద బాధితులు ఉన్నారు ఆ వయసులో ఏ కేసు లేకుండా అకారణంగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టిన తర్వాత ఆయన ఆయనకున్నదా ఆయనకు పౌరుషం లేదా ఆయన వచ్చి కేసులు పెట్టాలని కూడా ఎతి ఏ కొద్ది బదుకునే లక్షణం చంద్రబాబు నాయుడు గారిలో లోకేష్ బాబు గారిలో ఉంది కాబట్టి ఈ రోజు రాష్ట్రం ప్రశాంతంగా వృదువు సాగుగా ఉంది మనకు రావాల్సింది పెట్టుబడులు మనకు రావాల్సింది పరిశ్రమలు మనకు రావాల్సింది మన బిడ్డలకు ఉద్యోగాలు మన రాష్ట్ర భవిష్యత్తు గలుపుని రోజులు లేకపోతే కేసులు దాడులు కక్షలు కార్పణ్యాలు కాదు కాబట్టి మీరు చూడండి ఏడు మాసాలు బట్టి మైలవర్లో ఏజ్ పెట్టడం జాగ్రత్తగా సాగుతుంది కానీ ఎక్కడ అలజీళ్లు అలజీళ్లు ఉంటే మనకి మనకే నష్టం అలజీళ్లు జరిగితే గొడవలు జరిగితే నష్టం మనకే అట్లా చెప్పి తప్పు చేసేవాడు ఎక్కడ ఉపేక్షించే ప్రశ్నే లేదు అది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఆయన మనస్తత్వాన్ని తగ్గట్టే ముందుకెళ్దాం ఈ రోజు నేను ఉదయం వేసి పరిగెత్తుకెళ్లి లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళింది నాకు బ్రిడ్జ్ మనం వాడి మీద కేసు పెట్టేద్దాం వీడి మీద కేసు పెట్టేద్దాం అని ధోరణి వద్దు దయచేసి మీరందరూ మనకి గౌరవించిన మన నియోజకవర్గ ప్రజలకి న్యాయం చేసే దిశగా అని చెప్పి తెలియజేస్తూ